అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఆస్తి కోసం కన్న తల్లిని చితకబాదిన కొడుకు కోడలు. మదనపల్లి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితురాలు. అమ్మ పేరుతో మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. మానవ జీవితం పచ్చదనంతో ముడిపడి ఉంది. మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి పిలుపు. వేంపల్లిలో ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు ఘన స్వాగతం పలికిన బైగారి రాజానాయుడు దంపతులు. అడుగడుగునా మంగళహార్లతో అభిమానం చాటుకున్న మహిళలు.
ఇక డీటెయిల్స్ చూస్తే, సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా నేడు వేంపల్లి గ్రామంలో పర్యటించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషకు బైగారి రాజానాయుడు, భారతీయ నాయుడు దంపతుల ఆధ్వర్యంలో ఘనంగా స్వాగతం పలికారు.
ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు బళ్ళారి డ్రమ్స్ బాణాసంచా పేలుస్తూ అడుగడుగునా మంగళహారతులతో పెద్ద ఎత్తున మహిళలు, స్థానిక ప్రజలు ఘన స్వాగతం పలికారు. గ్రామంలో నెలకొన్న సమస్యలను ప్రజల నుండి అడిగి తెలుసుకుంటూ తమతో పాటే ఉన్న అధికారులకు సమస్యలు పరిష్కరించాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనలో రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి అందుతున్నాయని, ఉప్పరపాలెంలో రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉన్నారని ఎమ్మెల్యే తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 5 ఏళ్ల అధికారంలో ఉన్న వైసీపీ పాలనలో రాష్ట్రంలో ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలు మొత్తాన్ని ఏడాదిలోనే కూటమి ప్రభుత్వం అందించి ప్రజలను ఆదుకుందని గుర్తు చేశారు. అన్నదాత సుఖీభవ పేరుతో ప్రతి రైతుకు పెట్టుబడి సాయం అందించి రైతుల పక్షాన తెలుగుదేశం ఉంటుందని చాటి చెప్పారని అన్నారు. తల్లికి వందనం పేరుతో ప్రతి బిడ్డకు చదువుకునేందుకు ఆర్థిక సాయం అందించిన ఘనత తెలుగుదేశం పార్టీదని అన్నారు. వైసీపీ దుష్ట పాలన నుంచి రక్షణ కల్పించి ప్రజాపాలన అందిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎం షేర్, బైగారి కిషోర్, ప్రకాష్, సోమశేఖర్ నాయుడు, మధు, వెంకటరమణ, ప్రభాకర్ నాయుడు, బైగారి బాలు, Kadimandugu Ramakrishna, Suresh, Tirumala Raju, JV Ramana, Rayachoti Kumar, JCB Venu, Eshwar Naidu, Chippiri Gurunath Yadav, Chenna Rayudu, Kancharla Mallikarjuna Naidu, builder Ramakrishna, ex ZPTC Rangappa, Kotha Indlu Dwaraswamy Naidu, Raghupathi Naidu, Srinivas Naidu, Sneha medicals Ramesh Reddy, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
సమస్యలు మనకు తెలిసినాయి. ఆ సమస్యలన్నీ పరిష్కార మార్గంలో పెట్టినాము. తప్పకుండా అభివృద్ధి దిశగా పనిచేస్తున్నాము. సమస్యల పరిష్కార మార్గంలో పెట్టాము. ఇవే కాకుండా తల్లికి వందనం కానీ, పెన్షన్ కానీ, పెన్షన్ 1వ తేదీ తెల్లవారి 7 గంటలకి తలుపు తట్టిస్తున్నారు.
మా బిడ్డలైనా మాకు ఇవ్వరని చెప్పి వృద్ధులు, వితంతులు అందరూ సంతోషపడుతూ ఉన్నారు. ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ఉన్నారో వాళ్ళు ఇంకా సంతోషపడుతున్నారు. మాకు ఎవరు ఈరోజు మాకు గుర్తింపు లేదు, రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు చంద్రబాబు నాయుడు గారే మాకు గుర్తింపు ఇచ్చారు. మాకు పూర్తి స్థాయిగా ఆయన గుర్తించి మాకు పెన్షన్ 1వ తేదీ ఇస్తూ ఉంటే మాకు ఆయనే ఈరోజు పెద్ద దిక్కు, ఈరోజు సర్వస్వం ఆయనే అని చెప్పి వాళ్ళు మాట్లాడుతుంటే ఎంతో ఆనందంగా ఉంది. వాస్తవానికి ఇది ప్రజాప్రభుత్వం, ప్రజలతో ఆధారపడిన ప్రభుత్వం, ప్రజల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న ప్రభుత్వం. ఏదైతే రెవెన్యూ సమస్యలు వాళ్ళ భూములు వాళ్ళకి ఇంకా అన్బీలు కాకుండా ఉన్నాయో రెవెన్యూ అధికారులకు సూచనలు ఇవ్వడం జరిగింది. 15 రోజుల్లో తప్పకుండా వాళ్ళ వాళ్ళ వన్ బీలు వాళ్ళ పేరుతో వచ్చేటట్టుగా ఉండాలా. అట్లా కాని పక్షంలో నేను దానిపైన చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. ఎక్కడ కూడా కానీ నేను చెప్తున్నా రెవెన్యూ అధికారులకు, ప్రజలకు వాళ్ళ పిత్రార్జితంతో సంక్రమించిన వాళ్ళ హక్కులకు మీరు తక్షణం అప్డేట్ చేసి 1B limitation చేయాలా. అధికారం మీకు లేదు. మీరు అటువంటి ఏదైనా చేస్తే నా దృష్టికి వస్తే నేను చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటాను తెలియజేస్తాను.
ఆంధ్ర ఊటీ హార్సిలీ హిల్స్ లో పలు సుందరీకరణ పనులను చేపడుతున్నట్లు జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి అన్నారు.
బుధవారం బి కొత్తకోట పరిధిలోని ఆంధ్ర ఊటీగా పిలువబడి ప్రముఖ పర్యాటక కేంద్రమైన హార్స్లీ హిల్స్ లో పలు సుందరీకరణ పనులలో భాగంగా welcome to Horsley hills బోర్డును హరిత హోటల్ ఎదురుగా ఉన్నటువంటి కూడలిలో వాటర్ ఫౌంటైన్ ను రెవెన్యూ శాఖ సహకారంతో హోటల్ బ్రిజోరా కలెక్టర్ ప్రారంభోత్సవం చేసి వినాయక స్వామి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. Joint collector Adarsh Rajendran, Madanapalle sub collector Megha Swaroop తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రముఖ పర్యాటక కేంద్రమైన హార్స్లీ హిల్స్ లోని ప్రధాన కూడలిలోని పలు సుందరీకరణ చేసిన పనులను పరిశీలించారు. హార్స్లీ హిల్స్ లో పర్యాటకులను ఆకర్షించేందుకు వివిధ రకాల అభివృద్ధి పనులను చేపట్టడం జరుగుతుందన్నారు. హార్స్లీ హిల్స్ పరిశుభ్రంగా ఉంచేందుకు పారిశుద్ధ్య పనులను సంబంధించి ఏజెన్సీల ద్వారా కొత్తగా పారిశుద్ధ్య కార్మికులను త్వరలో ఏర్పాటు చేసే విధంగా చూస్తామన్నారు. పర్యాటకులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సెక్యూరిటీ గార్డులను నియమించడం జరుగుతుందని, అలాగే పర్యాటక కేంద్రం నందు మద్యం, మత్తు పదార్థాలు సేవించి ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయడం, పర్యాటకులకు ఇబ్బందులు కలుగచేస్తే అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవటం జరుగుతుందని కలెక్టర్ అన్నారు. పర్యాటకుల సంఖ్యను పెంచేందుకు కృషి చేస్తామన్నారు. ఈ పర్యటనలో గాలి బండ వద్ద ఏర్పాటు చేసిన I love you Horsley Hills board ఏర్పాటు, స్తూపాన్ని ఆధునీకరణ పనులను, జిడ్డు కృష్ణమూర్తి కూడలి వివేకానంద విగ్రహాలకు ఏర్పాటు చేసిన గ్రిల్స్ ను పరిశీలించారు. అనంతపురం అధికారులకు పర్యాటకులను ఆకర్షించేందుకు పర్యాటక కేంద్రాన్ని అభివృద్ధి చేసేందుకు అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటు తహసీల్దార్ బాబాజాన్, ఎంపీడీఓ కృష్ణవేణి, సిబ్బంది, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పొన్నుటపాలెం పంచాయతీలోని కాలనీలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా బుధవారం పర్యటించారు. 20 సంవత్సరాలుగా మౌలిక వసతులు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న కాలనీ వాసుల ఆహ్వానం మేరకు పర్యటించిన ఎమ్మెల్యే కాలనీలో సీసీ రోడ్ల నిర్మాణం కోసం 30 లక్షల రూపాయలను మంజూరు చేశారు.
తాగునీటి కోసం 3 రోజుల క్రితం కాలనీ వాసుల అభ్యర్థన మేరకు బోర్ డ్రిల్ చేయించి మోటార్ బిగించి నేడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తాను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కాలనీలో ఇల్లు మంజూరు చేయించడం జరిగిందని, ఇప్పటి వరకు మౌలిక వసతులు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న కాలనీ ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు తాగునీటి బోరు, సీసీ రోడ్లకు నిర్మాణం కోసం 30 లక్షల రూపాయలు మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జేవీ రమణ, రాయచూరు శశికుమార్, బైఘారి భారతీయ నాయుడు, రాజానాయుడు, ఈశ్వర్ నాయుడు, జేసీబీ వేణు, మాజీ సర్పంచ్ రామకృష్ణ, గాంధీపురం వాసు, చిప్పిలి గురునాథ్ యాదవ్, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నేతలు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారము. నిన్న ఎమ్మెల్యే సార్ వాళ్ళ ఇంటికాడికి పోయినాము, మేము అర్జీ ఇచ్చినాము.
ఇప్పటికి 20 సంవత్సరాలు అయింది. షాజహాన్ బాషానే మాకు ఇండ్లు ఇచ్చినాడు. మళ్ళీ షాజహాన్ మహా సారే మాకు మళ్ళా రోడ్డు శాంక్షన్ చేస్తున్నాడు. రోడ్డు మళ్ళా శాంక్షన్ ఆయన సారే చేస్తున్నారు. ఆయనకు
ధన్యవాదాలు. నిన్న అందరికీ నమస్కారము. నిన్న సార్ వాళ్ళ ఇంటికాడికి పోయినాము, ఎమ్మెల్యే సార్ వాళ్ళ ఇంటికాడికి అర్జీ ఇచ్చినాము. అందరూ మాట్లాడేసి వచ్చినాము. మీ ఏరియాకి రేపు వస్తామని చెప్పినారు సారు. ఈరోజు వచ్చినారు, కాలనీ మొత్తం తిరిగి చూసినారు మాతో పాటు. అంతా రోడ్లకంతా 20 లక్షలు శాంక్షన్ చేసినారు. అట్లే మా దర్గా కాడ లైన్లో ఉంటే లైన్ మార్చమని ఈఓ సార్కి మాట్లాడినారు. అదంతా వైర్లు అంతా మార్చమని చెప్పినారు. సార్ వాళ్ళకి కృతజ్ఞతలు.
క్రాస్ పప్పిరెడ్డిపల్లి కాలనీలో దాదాపు వీళ్లకు ఇల్లు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇచ్చాను. ఇప్పుడు చూస్తే ఇక్కడ రోడ్లు కాలువలు లేవు. సో ఇప్పుడు తక్షణం ఒక 30 లక్షల రూపాయలు వీళ్ళకు రోడ్లకు కాలువకు శాంక్షన్ ఇస్తున్నాము. ఒక వారంలో ఎవరైతే ఇక్కడ ఉన్నారో ఇన్ఛార్జ్ ఈయనే రోడ్లు వేస్తున్నారు. ఏమి ఎంత త్వరగా త్వరగా కంప్లీట్ చేసి ఈ రోడ్లు ఈ ఇక్కడున్న కాలనీ ప్రజలు.
చెట్లు లేని కారణంగానే పర్యావరణ సమతుల్యత లోపిస్తుందని మాజీ ముఖ్యమంత్రి, బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు.
బుధవారం మదనపల్లి మండలం పొన్నుట్టిపాలెం గ్రామ పంచాయతీ రామిరెడ్డిగారిపల్లి ముత్యాలమ్మ ఆలయం వద్ద బీజేపీ అధిష్టానం పిలుపు మేరకు రూరల్ మండల అధ్యక్షులు తరిగొండ వెంకటరమణారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తల్లి పేరుతో మొక్కను నాటే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా బీజేపీ పార్టీ నాయకులతో కలిసి ఆయన మొక్కలు నాటారు. అనంతరం ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ఏదేని సందర్భంగా ఒక చెట్టు కొట్టివేస్తే ఆ స్థానం భర్తీ చేయడానికి 100 మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. నేడు ప్రపంచవ్యాప్తంగా ప్రకృతి వైపరీత్యాలు అత్యధికంగా ఏర్పడుతున్నాయంటే పర్యావరణం హరించుకుపోవడమేనన్నారు.
మానవ జీవితం పచ్చదనంతో ముడి పడిందని గుర్తు చేశారు. మనిషి ఆరోగ్యంగా జీవించడానికి ప్రతి ఒక్కరూ తల్లి పేరుతో ఒక మొక్క నాటి వాటిని సంరక్షించే బాధ్యత చేపట్టాలని పిలుపునిచ్చారు. భూభాగంలో 35% పచ్చదనంతో అడుగులు ఉండాలన్నారు. ప్రధాని మోదీ ప్రభుత్వం 11 ఏళ్లుగా దినదినాభివృద్ధి చెందుతోంది. అదే స్ఫూర్తితో నేడు మొక్కలు నాటితే అవి భావితరాలకు ఎంతో మేలు చేస్తాయన్నారు. నేడు విద్యార్థులకు బాల్యం నుండి మొక్కలు నాటి వాటి సంరక్షణ, పర్యావరణం, కాలుష్య నియంత్రణపై అవగాహన పెంచేలా పాఠాలు బోధించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పులి నరేంద్ర కుమార్ రెడ్డి, ఎల్లంపల్లి ప్రశాంత్, మూడే పిల్లస్వామి నాయక్, ఓసూరి కిరణ్ కుమార్, బొజ్జప్ప, ఆకుల కృష్ణమూర్తి, మఠం కిరణ్ కుమార్, సునీల్ రెడ్డి, కృష్ణప్ప, ఆనంద్ కుమార్ నాయుడు, పూల నాగరాజు, గోపాలకృష్ణ, కుమార్ రెడ్డి, విష్ణు చైతన్య, గంధర్వ రెడ్డి, బర్నేపల్లి రవికుమార్, వరదారెడ్డి, నారదారెడ్డి, బండి ఆనంద్, జర్మన్ రాజు, భగవాన్, న్యాయవాది బాలజ్యోతి, గిరిజ, జనసేన పార్టీ నుండి అడప సురేంద్ర, దారం అనిత పెద్ద ఎత్తున కూటమి నాయకులు పాల్గొన్నారు.
కాపాడుకొని ఏదైతే డిఫారెస్టేషన్ జరుగుతూ ఉందో దాన్ని ఒక చెట్టు కొట్టేసే పరిస్థితి వస్తే కనీసం 100 చెట్లు నాటితేనే మన ప్రాంతాలు కానీ వాన్లు కానీ సరైన సమయంలో వాతావరణం సక్రంగా ఉండేదానికి ప్రపంచవ్యాప్తంగా చెట్లు లేని దాని వల్లనే ఈ క్లైమేట్ చేంజ్ అనేది వస్తూ ఉంది. చెట్లను సక్రంగా మనం నాటుకొని వాటిని కాపాడుకుంటే ఎల్లప్పుడూ చెట్లు మన జీవితాన్ని మార్చే శక్తి ఉంది. మన జీవితం అంతా కూడా చెట్లతోనే.
మదనపల్లిలో ఇంజనీరింగ్ విద్యార్థిని శ్రావణి ఉరేసుకుని ఆత్మహత్య చేసుకుంది.
మదనపల్లి పట్టణం రామారావు కాలనీలో కాపురముంటున్న సుధాకర్ కుమార్తె రెడ్డి శ్రావణి పులివెందుల జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాలలో థర్డ్ ఇయర్ చదువుతోంది. శ్రావణి తల్లి చనిపోవడంతో బిడ్డల్ని మగ్గాలు నేసి తండ్రి చదివిస్తున్నాడు. చదవటం కష్టంగా ఉందని సూసైడ్ లెటర్ రాసి రెడ్డి శ్రావణి ఇంట్లోనే ఆత్మహత్య చేసుకుంది. ఘటనపై మదనపల్లి 2 టౌన్ పట్టణ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
వి కోటలో ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి వైసీపీ నేతలపై ఘాటుగా విమర్శలు. సూపర్ 6 పథకాలు చూసి వైసీపీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. చేసిన తప్పుకు సరైన గుణపాఠాలే వైసీపీకి ప్రజలు చెప్పారు.
కుప్పం నుండి శ్రీకాకుళం వరకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించిన ప్రభుత్వం టీడీపీ. రాష్ట్రంలో లోటు బడ్జెట్ ఉన్నా ఇచ్చిన మాట నిలబెట్టుకున్న నాయుడుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు త్వరలో వైసీపీ కేల్ ఖతం దుకాన్ బంద్ అంటూ విమర్శించిన అమర్నాథ్ రెడ్డి. కర్ణాటక రాష్ట్రమే ఏపీలో మద్యం బాగుంది, కర్ణాటకలో మద్యం దుకాణాలు మూసేసి పరిస్థితి ఉందంటూ పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి సూచించారు. దేశం గర్వపడేలా రాష్ట్ర అభివృద్ధికి శ్రీకారం చుట్టిన చంద్రబాబు నాయుడు ఆర్థిక లోటులో కూడా సంక్షేమ పథకాలను అందిస్తూ రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తున్నారని అన్నారు.
ఈ రోజు లిక్కర్కి సంబంధించినటువంటి ఏ రకంగా ఈ రోజు మద్యం పైన వాళ్ళు ఎంత దోచుకున్నారనేది కూడా అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఎంతమంది ఆరోగ్యాలు నాశనం అయ్యాయో, ఎంతమంది ఆరోగ్యాలు ఈ రోజు పాడు చేసుకున్నారో ఈ రోజు ఒకటొకటి కూడా అర్థమవుతా ఉంది. గతంలో చూసాం, గతంలో ఎప్పుడు వీకోట్లోకి వచ్చినా మనది బార్డర్లో ఉండేటువంటి ప్రాంతం. గతంలో ఎప్పుడు వచ్చినా మనం మాట్లాడేటప్పుడు అయ్యా మందు తాగాలంటే కర్ణాటకకు పోయి తాగాల, డబ్బులంతా కూడా కర్ణాటకకు తీసుకెళ్లిపోతా ఉన్నారు. ఈ రోజు మన రాష్ట్ర ఆదాయం మొత్తం ఆడిపోతా ఉందంటాను. ఈ రోజు నిన్ననే కర్ణాటక గవర్నమెంట్ నిన్ననే మాట్లాడింది, కోలార్ జిల్లాలో పూర్తిగా కూడా దీనికి సంబంధించినటువంటి ఆదాయం పూర్తిగా పోయింది. ఆంధ్రాలో మంచి నాణ్యమైనటువంటి మద్యం, ఏ ఆరోగ్యానికి హాని కలగకుండా ఉండేటువంటి మద్యాన్ని పంపిణీ చేస్తూ ఉన్నారు. కాబట్టి మా
కురబలకోట మండలం పిచ్చలవాండ్లపల్లికి చెందిన 65 ఏళ్ల చిన్న పాపను బుధవారం ఆస్తి గొడవల్లో భాగంగా కన్న కొడుకు కోడలు విచక్షణ రహితంగా కొట్టి గాయపరిచారు. తీవ్ర గాయాలతో పడి ఉన్న చిన్న పాపను సమీప బంధువులు మదనపల్లి ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. తన కొడుకు కోడల నుంచి రక్షణ కల్పించాలని బాధితురాలు చిన్న పాప పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు మీడియాకు తెలిపింది.
ఆ ఫోను మాట్లాడుతాను, మాట్లాడుతుంటే పట్టుకొని కొట్టేసేందుకు మా మరిదిని పంపించాను. మా మరిదిని పంపించేందుకు ఆయనకి నా ఫోన్లో ఉండితే పట్టుకొని కొడతా అంటే మా మరిదిని పంపించింది. మా మరిది పోయేందుకు నేను స్టేషన్ పోతున్నానని చెప్పేసి నేను పెద్ద కోడలు నాకు ఫోన్ చేసింది, మా మరిది కొడతాన్నాడు అని చెప్పేసి ఫోన్ చేసి ఆయనకి పట్టుకొని కొడతాన్నాడు అని చెప్పేసి మా చిన్న మరిదిని పంపించినాను. చిన్న మరిదిని పంపించి ఆయనకి గొంతుకాయ పట్టి మునివేసి కొట్టేసినారమ్మా, నేను తట్టుకోలేను, నేను పోలీస్ స్టేషన్ పోతున్నాను అని చెప్పేసి అనింది. తొందరగా ఫోన్ అని చెప్పేసి పంపించినాను. మేము పోయేళ్ళకి మధ్య పడిపోయింది. పడిపోయేళ్ళకి నేను నీళ్ళు చల్లి లేపుకొని వచ్చి హాస్పిటల్లో నేను చూసేలకనే మధ్య పడిపోయి గాయాలంతా ఒళ్ళంతా గాయాలు రక్తాలు కారుతుంటే హాస్పిటల్లో.
మదనపల్లె సమీపంలోని మిట్స్ డీమ్డ్ టు బి యూనివర్సిటీ నందు బీటెక్ చదువుతున్న విద్యార్థులకు artificial intelligence and machine learning విభాగం వారు పేరెంట్స్ మీట్ ను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో యూనివర్సిటీలో చదివే విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ రామ్నాథన్ మోటివేటర్ పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ విద్యార్థులు ఎడ్యుకేషన్ పై ఆసక్తితో చదవాలని అన్నారు. తల్లిదండ్రులు వారి పిల్లలపై ఉన్న మమకారంతో పాటు వారిని సరైన బాటలో నడిచేలా చూసుకోవాలని అన్నారు. చెడు వ్యసనాలకు బానిసై ఎంతో మంది వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి తాము అనుకున్న లక్ష్యాలను సాధించాలనే తపన ఉంటుంది. కానీ వారిలో కొంతమంది మాత్రమే తాము అనుకున్న లక్ష్యం వైపు నిష్ఠగా పయనించి చివరకు విజయం సాధిస్తారు. కొందరైతే దీనికి కారణం లక్ష్య సాధనలో ఎదురయ్యే అవరోధాలకు భయపడి కనీసం చేయాల్సిన పని కూడా చేయరు. లక్ష్యం గురించి ఆలోచించేవారు అవరోధాలు దాటుకుంటూ లక్ష్య సాధనకు అనువైన మార్గం గురించి శోధించాలి అని, తల్లిదండ్రుల ప్రోత్సాహంతో విజయం వైపు సాగాలని అన్నారు. ఎన్నో ప్రతికూల పరిస్థితులు ఎదురైనా లొంగిపోకూడదు, కుంగిపోకూడదు అని ఆత్మవిశ్వాసంతో అవరోధాలపై ఆధిపత్యం సాధించగలిగితే విజయం తథ్యమని అన్నారు. మీ చదువులకు మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారో మీరు దృష్టిలో ఉంచుకొని విజయం వైపే వెళ్లాలని అన్నారు. కళాశాల విభాగాధిపతి డాక్టర్ పద్మ మాట్లాడుతూ కళాశాలలో చదివే ఇంటర్న్షిప్ కు వెళ్లడం ద్వారా ప్రాక్టికల్ నాలెడ్జ్ పొందవచ్చని, దాని ద్వారా ఉద్యోగ అవకాశాలు కూడా పొందవచ్చునన్నారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాలను సకాలంలో ఉపయోగించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో విభాగాధిపతి డాక్టర్ పద్మ, అధ్యాపకులు, విద్యార్థులు మరియు తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.